అంటే
తిట్టడం కాదు, తిట్టడం కాదు, చెప్పు తెగేదా కొట్టాలి.
హ్మ్.
ఏముందని రాస్తావురా నువ్వు? ఏం చూసావని రాస్తావురా నువ్వు? ఏం తెలిసని రాస్తావురా సన్నాసి?
హ్మ్.
ఒక ఫ్రేమ్ చూడలేదు, ఒక ఫ్రేమ్ చూడకుండా దాన్ని బాగాలేదని ఏ లెక్కలో రాస్తావు నువ్వు?
హ్మ్.
నోటికొచ్చింది దో, నేనెవడో నీ అడ్రస్ ఏంటో తెలియదు, నిన్నెవడో ఏదో వాగేసి వెళ్ళిపోతావు.
హ్మ్.
చెప్పు తెగేదా కొట్టాలి అలాంటి వాళ్ళు పట్టుకుని ఖచ్చితంగా. రాయి, నువ్వు విమర్శించు, విమర్శించద్దు అట్లా ఆధారం ఇదిగో ఇది చూశాను, ఈ ఫ్రేమ్ చూశాను, లేకపోతే ఈ సన్నివేశం చూశాను, అందువల్ల ఇది యాప్ట్ కాదు, ఇది బా బాగాలేదని చెప్పు. అంతేకాని ఊనే నీ నోటి దూల కొద్దీ నువ్వు బా ఏదో బాగాలేదు, బాగుంది, ఏం బాగాలేదు, ఎందుకు నా వ్యాపారాన్ని నష్టపడతావు నువ్వు? కోట్లతోటి వ్యాపారాన్ని నీకే అధికారం ఉంది నా వ్యాపారాన్ని, నా బిజినెస్ని, నా క్రెడిబిలిటీని దెబ్బకొట్టడానికి?
హ్మ్. అంటే రివ్యూస్ చెప్పడం రాంగ్ అంటారా సార్ మరి? ఇప్పుడు రివ్యూస్ చెప్పడం.
రివ్యూస్ చూసి చెప్పు, చూసి చెప్పు.
హ్మ్. ఇప్పుడు టీజర్స్ వదులుతారు కదా సార్, ఆ టీజర్ చూసి అలాగే హ్మ్.
ఆ టీజర్స్ చూసి చెప్పు, టీజర్స్ చూసి చెప్పు, ఏం టీజర్లో ఏం తప్పు ఉందో చెప్పు, చెప్పు.
హ్మ్.
ఇగో టీజర్ ఉంది,
అంటే తప్పు ఉందని చెప్పలేదు సార్, బాగాలేదని చెప్పేసి చెప్పారు, నచ్చలేదు అని చెప్పేసి అని చెప్పారనమాట.
బా నచ్చలేదని నువ్వు ఏమైనా.